క్వారీ ఏరియా సుబ్బారావు నగర్ హైస్కూల్ సమీపంలో ఇల్లు కాలిపోయినటువంటి మార్తి మరియమ్మ, మార్తి కామరాజు, మార్తి చిన్నాను మూడు కుటుంబాల వారికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారిచే వంట సామాను, బియ్యం డబ్బా, చాపలు, మంచం తదితర అవసరమైన సామాన్లు అంతా ఇల్లు కాలిపోయిన కుటుంబాలకు అందించబడింది. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం వారు ఇంతవరకు ఏ రకమైన సహాయం బాధిత కుటుంబాలకు అందించలేదని, కనీస రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు గాని, వార్డు సెక్రటరీ గాని వచ్చి బాధిత కుటుంబాలను పలకరించలేదని, ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఇదే నిదర్శనమని, తక్షణం ఇల్లు కాలిపోయిన వారికి ఇల్లు కట్టించి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని టీకే డిమాండ్ చేశారు.
రండి అమ్మా. డాక్టర్ గారు.
రమ్మ. ఏమండి సార్? ఇచ్చేనండి.
దేవి వరలక్ష్మి.
రాజు, బకెట్ ఇచ్చేయాలి. ఇలా రమ్మ.
దేవికి బకెట్లో
తీసుకోను.
ఏ రా, మీ కుటుంబం రండి. ఆ పిల్లని పెద్ద పిల్ల. ఇలా చూడు, ఇలా చూడు.
ఇంకొకరు రండి, ఎవరో ఒకరు. మంచి మంచి వారు, గర్భిణీ స్త్రీ అన్నారు, ఎవరు పిల్ల?
అయ్యో, ఆవిడండి, నీళ్ళు ఆవిడండి. అయ్యండి అయ్యండి.
ఎవరమ్మా?
దేవి, దేవి, దేవి అమ్మ.
సుబ్బారావు నగర్లో హై స్కూల్ దాటిన తర్వాత మరి క్వారీ గోతుల యొక్క సమీపంలో ఉన్నటువంటి ఇల్లు, రెండు ఇల్లు మొన్న వారం రోజుల క్రితం కాలిపోవడం జరిగింది. గుత్తి మరియమ్మ, గుత్తి కామరాజు, గుత్తి చిన్న అనే వాళ్ళ యొక్క ఇల్లులు కాలిపోయినాయి. కాలిపోయిన తర్వాత వారు వచ్చి అడిగిన మీదట వారికి చలి చాలా ఇబ్బందిగా ఉంటుంది, మేము ఉండలేకపోతున్నామండి, ఏమీ లేవు, మొత్తం అంతా కాలిపోయినాయి, సుమారు 10 లక్షల వాల్యూ అయినటువంటి సామాన్లు ఇల్లు కాలిపోయినాయి అంటే వెంటనే రగ్గులు కొనుక్కొచ్చి ఇవ్వటం జరిగింది. అదే రోజు వారు వండుకోవడానికి సామాన్లు లేవండి, గర్భిణీ స్త్రీ పడుకోవటానికి మంచం లేదు, బియ్యం డబ్బా లేదు అంటే ఆ సామాన్లన్నీ కొని తీసుకొచ్చి ఈ రోజు వారికి ఇవ్వటం జరుగుతుంది. మరి సామాన్లన్నీ కూడా వీటితో అవ్వదు, ఎందుకంటే ఇల్లు పూర్తిగా కాలిపోయినాయి.
ఇల్లు కట్టించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువులు, డబ్బు అన్నీ కూడా కాలిపోవడం వల్ల ఇల్లు కట్టుకునే పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వం ఎంఆర్ఓ గారికి మొన్న నేను వచ్చినప్పుడు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, సార్ వీళ్ళకి పరిస్థితి బాగోలేదు, మీరు ఏదైనా చేయమని. కానీ ఎంఆర్ఓ రాలేదు. గవర్నమెంట్ నుంచి ఏ రకమైన సపోర్టు లేదు, ఒక రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి సహాయం లేదు. మరి ఇలా సడన్గా ఇల్లు కాలిపోయినప్పుడు వారికి ఇల్లు కట్టించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే వాళ్ళకి ఆర్థికంగా కూడా సహాయం చేయాలి. కానీ ఈ ప్రభుత్వం ఏం సహాయం చేయలేదు. మన ఎమ్మెల్యే గారు వచ్చేటట్టు ఎవరో కొంచెం సందాలు వేసుకుని కొంచెం సామాను కొనిస్తే అవి పంచిపెట్టడానికి వచ్చి ఎమ్మెల్యేలు అడిగితే కనీసం సరైన సమాధానం చెప్పకుండా ఇలాంటివి ఏముండవు మా వాళ్ళ దగ్గర సందాలు వసూలు చేసుకుని మీరు చేసుకోండి అని చెప్పాడంటే ఇది కరెక్ట్ కాదు. నేను హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడతా, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది, దాంట్లో 2,50,000 రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి వస్తుంది. అలాగే బ్యాంకులతో కూడా మాట్లాడి మరి సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ స్థానిక క్వారీ ఏరియా
బూర్తి
క్వారీ గోతుల వద్ద ఉన్నటువంటి మూర్తి మరియమ్మ గారు, అలాగే చిన్నా గారు, కామరాజు గారు, వీరి యొక్క పూరిళ్ళు దగ్ధం కాగా వారు పూర్తిగా నిరాశ్రయులవటం జరిగింది. గతంలోనే మా పార్టీ జిల్లా అధ్యక్షుల వారు విశ్వేశ్వరరెడ్డి గారు వారికి వచ్చి నిత్యావసరాలు పంపిణీ చేయడం జరిగింది. తదనంతరం వారి కోరిక మేరకు ఈరోజు వారికి వలయు కొన్ని గృహోపకరణాలు ఇవ్వటం కొరకు ఈరోజు మేము ఇక్కడ రావటం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి ఈ అవసరాలు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే ముందుగా స్పందించాల్సిందే అధికార పార్టీ. అధికార పార్టీ ఎమ్మెల్యే రావాలి ఇక్కడికి వచ్చి వెంటనే వారిని ఆదుకుని వారికి సహాయం అందించడమే కాకుండా కొత్త గృహ నిర్మాణానికి వెంటనే సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటిది వారు నిర్లిప్తంగా వ్యవహరించడం అనేది చాలా దురదృష్టకరం. ప్రజాప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పే ఈ నాయకులు వారు ఎలక్షన్స్లో ఓట్లు అడిగేటప్పుడు వచ్చి ఎన్నెన్నో ప్రలోభాలు పెట్టి చెప్పి వెళ్ళిన వ్యక్తులు వాళ్ళు. ఇవాళ వారు నిరాశలయ్యే ఉంటే వారిని ఆదుకోవాల్సింది పోయి వారి కర్మానికి వాళ్ళని వదిలేయటం అనేది చాలా దురదృష్టకరం. ఈ సందర్భంగా తెలియజేసేది, స్థానిక నాయకులారా ఆలోచన చేయండి. ప్రజలు ఉంటేనే మీరు ఆ స్థానంలో ఉన్నారు.
వాళ్ళు లేనిదే మీరు లేరు. ఆ విషయం మీరు మర్చిపోయి ఇవాళ వారి అవసరార్థంలో వారి కర్మానికి వారిని వదిలేయటం చాలా దురదృష్టకరం. వెంటనే స్పందించండి, ఆ కుటుంబాలను ఆదుకోండి, వారికి ఆశ్రయాన్ని కల్పించండి. ఇది మా డిమాండ్. లేని పక్షంలో మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేయగలిగేది అలాగే పోరాటం చేస్తాం. అలాగే మేము చేయగల సహాయం మేము సంబంధిత అధికారుల ద్వారా మా కృషి మేము చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.